హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే మనం ఎంతో రుచికరమైన దొండకాయ వంకాయ టమాటాతో రుచికరమైన పచ్చడి అయితే చేసేసుకుందామండి. చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించి ఒక బాండ్లో పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేటెక్కంగానే ఫస్ట్ అయితే మన దొండకాయలకి అటు సైడ్ ఇటు సైడ్ కొంచెం అట్లా చివర్లో కట్ చేసేసి నీట్గా కడిగేసి ఇట్లా కొంచెం బాండిట్లో వేసి వేయించుకోవాలండి. బాగా ఇవి వేగిపోతేనే టేస్ట్ బాగుంటుంది అనమాట దొండకాయ పచ్చడి అనేది. ఇది నేను రోట్లో అయినా వేసి చేసుకోవచ్చండి, కానీ నేను మిక్సీ జార్లో వేసి చేస్తున్నాను. చాలా బాగుంటుంది. దే రోట్లోనని మిక్సీ జార్లోనని కాదండి, టేస్ట్ అయితే తగ్గేది లేదంటనమాట. చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి ఈ విధంగా. దానికి నేనైతే ఒక యాభై గ్రాముల దాకా పచ్చిమిర్చి, ఒక నాలుగు టమాటాలు తీసుకున్నానండి. కొంచెం చింతపండు, చిన్న నిమ్మకాయ సైజు కన్నా చాలా తక్కువ చింతపండు తీసుకున్నాను. ఒక ఐదు ఆరు వంకాయలు. మీకు మామూలుగా తూకం ప్రకారం చెప్పాలంటే ఒక కాలు కిలో వంకాయలు, కాలు కిలో అంటే పావు కేజీ అండి దొండకాయలు, యాభై గ్రాములు పచ్చిమిర్చి, కొంచెం చింతపండు, అంతేనండి. టమాటాలు ఒక నాలుగు వేసుకున్నామంటే పచ్చడి తింటుంటే అసలు ఎట్లా ఉంటుందంటే మీరు మాటలు ఉండవండి, ఇంకా తినడమే. అసలు మాట్లాడాలన్నా కూడా మీకు అంత అసలు మాట్లాడాలనిపించేది అనమాట, అంత బాగుంటుంది. ఇట్లా కొంచెం దొండకాయలన్నీ ఈ కలర్ వచ్చే వరకు వేయించేసుకున్నాక మనమైతే పచ్చిమిర్చి కూడా వేసి వేయించేసుకుందాం. పచ్చిమిర్చి కొంచెం చిట్టపట్లాడుతుంటాయి కాబట్టి కొంచెం అట్లా కలిపేసి మూత పెట్టేసుకుందాం. చూడండి, ఈ విధంగా మనకి మూత పెట్టాక కొంచెం ఒక్క సెకండ్ అట్లా బాగా కలుపుతూ వేయించేసుకుంటాం. ఎంతోగా మనమైతే ఎప్పుడు ఎట్లా ఒక్క ఐదు నిమిషాల్లో మనకి ఏదైనా పచ్చడి ఎంతో రుచికరంగా చేసుకోవాలని అనిపిస్తే ఈ విధంగా ట్రై చేయండి. అందరికీ ఇంటి మొత్తానికి నచ్చుతుంది అనమాట, అంత బాగుంటుంది. ఇట్లా పచ్చిమిర్చి కూడా వేగిపోయాక ఆ దొండకాయల్ని పచ్చిమిర్చిని తీసేసుకుందాం పక్కకి. ఇప్పుడు ఈ కొంచెం ఆయిల్లోనే మనం టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ టమాటాలు కొంచెం చింతపండు వేసేసి ఒక్క సెకండు మూత పెట్టేసుకుందాం. నేను నల్ల వంకాయలు తీసుకుంటున్నానండి. అవి అసలు ఇట్లా వేయంగానే అట్లా మగ్గిపోతాయి అన్నమాట. అందుకనే కొంచెం టమాటా ఒక్క సెకండ్ అట్లా మగ్గినాక ఈ వంకాయలన్నీ కడిగేసి నీట్గా ఉప్పు నీళ్ళలో వేసేసి కొంచెం కడిగి ఇట్లా చిన్న చిన్న ముక్కలు, అంటే ఏ విధంగా కావాలన్నా కట్ చేసుకోవచ్చు. ఇట్లా టమాటా కొంచెం మగ్గాక ఈ వంకాయ ముక్కలు కూడా వేసేసుకొని మనం బాగా కలిపి ఒక్క సెకండ్ అట్లా మూత పెట్టామంటే ఇవైతే బాగా మనకి మగ్గిపోతాయి. మన ఛానల్లో వంకాయ పచ్చళ్ళు, చాలా వంకాయ బజ్జీ, వంకాయతో రెసిపీలు అయితే అసలు ఎన్నో రకాలు ఉన్నాయండి.
ఏది రకం ఎట్లా ఏ వెరైటీ చేసినా కూడా వంకాయతో చేసిన మటుకి చాలా ఇష్టంగా అందరైతే బాగా చూస్తున్నారు కూడా, బాగా అసలు ట్రై చేసి ఎంతో బాగుందని కూడా చెప్తున్నారు. మనకి అంత బాగుంటుంది వంకాయతో. నేను ఉట్టి వంకాయ పచ్చిమిర్చి టమాటాతో చేశానంటే ఇప్పుడు దొండకాయ యాడ్ చేసి చేస్తున్నాను. మొన్న ఒకరోజు నోరు ఏం బాగాలేదండి, కార్తీక మాసంలో రోజు తలస్నానాలు చేసి బాగా జలుబు చేసేసి నోటికి ఏం రుచిగా అనిపించలేదండి. ఏదైనా రుచిగా చేసుకోవాలనిపిస్తే ఏమని ఏం చేసుకుందాం అని ఆలోచిస్తే ఈ రెసిపీ అయితే గుర్తొచ్చింది, చాలా బాగుంటుందని చెప్పి అప్పటికప్పుడు దొండకాయ వంకాయ టమాటాలు అన్నీ నీట్గా తరిగి పెట్టేసుకొని ఈ విధంగా ట్రై చేశానండి. అసలు నోరుకి మళ్ళా అదే రుచులు, అంటే ఆ జలుబు ఎటుపోయిందో తెలియదండి. పటపటాని జలుబు అయితే ఎగిరిపోయి ఎంతో రుచిగా నాలుకైతే ఎంతో రుచిగా ఉందో అసలు తింటుంటే చాలా బాగుందండి. అసలు మనకి ఈ దొండకాయ మామూలుగా చేసుకున్నా కూడా చాలా రుచిగా ఉంటుంది. ఇంకా వంకాయ యాడ్ చేసామంటే ఇంకా ఎందుకులేండి మాటలు ఎందుకు, మీరు ఒకసారి ట్రై చేశారంటే ఆ రుచి అనేది మీకు కూడా తెలిసిపోతుంది అనమాట. ఇట్లా ఒక్క సెకండ్ మూత పెట్టాక చూడండి మనకైతే మొత్తం మగ్గిపోయింది. ఇప్పుడు దీనికి రుచికి అంటే మన పచ్చడికి సరిపడా ఉప్పు కొంచెం వేసేసి కొంచెం పసుపు వేసేసి ఒక్క సెకండ్ మూత పెట్టేసుకుందాం. చూడండి మనకి ఉప్పు వేసాక కొంచెం మనకైతే వంకాయని ఇంకా ఎక్కడైనా కొంచెం పచ్చిదనం అనేది లేకుండా పూర్తిగా మగ్గిపోయిందండి. చూడండి ఎంత మెత్తగా, అసలు నా మామూలుగానే ఈ వంకాయ ఈజీగానే మనకి రెడీ అయిపోతుంది. ఇట్లా మనం పచ్చడికి కొంచెం ఉప్పు పసుపు వేసి మగ్గ పెట్టామంటే బాగా మగ్గిపోతుంది అనమాట ఆవిరికి. ఇట్లా మొత్తం కలుపుకుంటూ ఇప్పుడైతే మనం ఇది తీసేసి పక్కన పెట్టేసుకుందాం. అంటే మనకి మొత్తం వంకాయ టమోటా చింతపండు కూడా చూడండి ఏమాత్రం మనకి పచ్చిదనం అనేది చూడండి ఎంత బాగా మనకైతే వంకాయ ఉడికిపోయిందో. ఇది ఒక్క రౌండ్ అట్లా మిక్సీకి వేసేసామంటే ఎంత మెత్తగా రుచిగా బాగా రెడీ అయిపోద్ది. పక్కన పెట్టేసుకొని అది కొంచెం చల్లారేలోపు ఈ దొండకాయ పచ్చిమిర్చి మనము ఉప్పు అయితే ఈ టమాటా వంకాయలు వేసాం కాబట్టి వేయక్కర్లేదండి. ఇది కొంచెం ఒక్క రౌండ్ అట్లా తిప్పుకున్నాక ఇప్పుడు మనం వంకాయ టమాటా చింతపండు ఇది కూడా వేసేసి ఒక్క రౌండ్ అట్లా తిప్పామంటే ఎంతో రుచికరంగా మనకైతే టమాటా వంకాయ దొండకాయ టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఇట్లా మిక్సీ జార్లోంచి ఒక బౌల్లోకి తీసుకొని దీనికి కొంచెం మళ్ళీ మనం తాలింపు అనేది పెట్టుకుంటే చాలా రుచిగా ఉంటుంది అనమాట. స్టవ్ వెలిగించి బాండ్లు పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ వీటెక్కగా మనకి తెల్లగడ్డ అంటే చిన్నులపాయ అండి, కొంచెం నాలుగైదు రెమ్మలు ఇట్లా కచ్చిపిచ్చిగా దంచేసి అది ఆయిల్ వీటెక్కంగానే వేసేసుకుని ఒక అర టీ స్పూన్ ఆవాలు, ఒక అర టీ స్పూన్ జీలకర్ర, ఒక అర టీ స్పూన్ పచ్చిశనగపప్పు మినప్పప్పు వేసుకున్నాక ఒక రెండు ఎండుమిర్చి ఇట్లా వేసేసుకొని కొంచెం కరివేపాకు, అంతేనండి. మనకి టేస్ట్ ఇంకా బాగుండాలని కొంచెం ఇంగువ అయితే వేసుకుంటున్నాను.
ఏ పచ్చట్లైనా మాకు ఎక్కువగా ఇంగ వేసుకునే అలవాటు ఉందండి మా నెల్లూరు వాళ్ళకి. మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేదనుకుంటే ఇంగ వేసుకోకపోయినా బాగుంటుంది అనమాట. కొంచెం ఇట్లా ఇంగ కూడా వేసుకున్నాక ఇప్పుడు మనం మిక్సీ జార్లోంచి తీసి బౌన్లో పెట్టుకున్న పచ్చట్లోకి అయితే వేసేసుకోవడమేనండి. చాలా సింపుల్ కదా. నేనైతే కడుపు నిండా తిన్నానండి ఈ పచ్చడి వేసుకొని. ఈ వీడియో అయితే నిన్న చేసింది, చాలా బాగా వచ్చింది అసలు. మీరు కూడా ఇట్లనే ట్రై చేయండి. ఉట్టి రైసులు అన్నంలోకే కాదండోయ్, చట్నీలు కూడా పక్కన తోసేసి దోశల్లోకి, చపాతీలోకి, దేంట్లోకైనా కుమ్ముడే కుమ్ముడు అనమాట. నేనైతే మా ఆయన అయితే ఈరోజు చట్నీ కాదు, నాకు ఆ పచ్చడి చాలా బాగుంది, దాంతో దోశలు వేసి ఇవ్వమని చెప్పారు. ఆయనకి నేను దోశలు వేసిస్తున్నాను అనమాట. మామూలుగా అయితే మనం ఈ పచ్చడి చాలామంది అన్నంలోకే బాగుంటుంది అనుకోవచ్చు. ఈ పచ్చడి కానీ మనం దోశలోకి తిన్నా, చపాతీలోకి తిన్నా, ఏదంటే పూరీలోకి తిన్నా కూడా దేంట్లోకి బాగుండలేదు అన్న మాట ఉండదండి. దేంట్లోకైనా సరే చాలా బాగుంటుంది అనమాట ఈ పచ్చడి మనకి. ఇట్లా దోశలు వేసేసి ఆయనకైతే ఇచ్చేసాను. పచ్చడి అసలు మూత తీస్తుంటేనే గుమగుమలని అసలు ఇంకా కొంచెం మనం ఇంకా కొంచెం తినాలని అంత టేస్ట్గా ఉంది. పచ్చడి అయితే సూపర్ అని చెప్పారండి.